అందరికీ శుభోదయం. నా పేరు జీనేహ. నేను 9వ తరగతిలో చదువుతున్నాను. నేను రెయిన్బోస్ ఇంగ్లీష్ హై స్కూల్ పాఠశాల నుంచి వచ్చాను. నేను కొలుకలూరి స్వరూపరాణిని. నేను సాంప్రదాయ కవిత్వంలో ఆధునికతను పండించిన కవయిత్రిని. నేను నడకుర్తి వెంకటరత్న కవి, రత్న మరియాంబ దంపతులకు గుంటూరు జిల్లాలోని తెనాలి తాలూకా గోవాడ గ్రామంలో 1-5-1943వ సంవత్సరంలో జన్మించాను. నాకు నా చిన్నతనం నుండే మా తల్లిదండ్రుల దగ్గర సంగీత సాహిత్యాల అధ్యయనం జరిగింది. నేను గుంటూరు శారదా నికేతనంలో ఒంగోలు HCM teacher training స్కూల్లో విద్యాభ్యాసం ముగించి ప్రస్తుతం నా జీవితాన్ని ఉపాధ్యాయునిగా ప్రారంభించాను. నేను 10-12 సంవత్సరాల వయసులోనే కవిత్వం రాశాను. మేమంతా భటులం విష్ణు మార్గదర్శకులం అనే కవిత మొట్టమొదట కృష్ణా పత్రికలో వచన కవిత్వంగా ప్రచురింపబడినది. స్త్రీల సమస్యలు, పేదరికం, వరకట్నం వంటి అంశాలపై విశేషంగా రచనలు చేశాను. నన్నయ్య మహిళ, శివతాండవం అనే గ్రంథాలను కూడా నేను రాశాను. ఇతరులతో మాట్లాడేటప్పుడు మాట ఏ విధంగా ఉండాలో మాట తీరును గురించి ఒక పద్య రూపంలో వివరించబోతున్నాను. నరములేనిది నాలుక తిరుగుచుండు ఇచ్చ వచ్చిన రీతిగా ఇచ్చకాల చిచ్చు రగిలించుచును దీని మచ్చమాయ పచ్చనౌకాపురాల నిప్పచ్చరముగా పచ్చనౌకాపురాల నిప్పచ్చరముగా. అంటే పై పద్యంలో శబ్దాలంకారమైన వృత్తానుప్రాస అలంకారం ఉంది. ద్విత్వాక్షరంతో కూడిన ఇచ్చ, వచ్చ, పచ్చ, మచ్చ, నిప్పచ్చ వంటి అక్షరాలు శబ్ద సౌందర్యాన్ని ఉట్టిపడేసేటట్లు చేస్తున్నాయి. భావం అంటే నరం లేని నాలుక ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతుంది. అట్లా ముందు వెనుక ఆలోచించకుండా మాట్లాడిన మాటలు మనసును విరిగిపోయి కుటుంబాలనే నాశనం చేస్తుంది. ధన్యవాదాలు.